మసిబారిన మనిషి మనసు మారేది ఎప్పుడో, వసివాడని పసిడి క్రాంతి విరిసేది ఎప్పుడో. ఎప్పుడంటే దిద్దుకోండి ఈ దేశాన్ని, సరిదిద్దుకోండి మీ రాజ్యాన్ని. లాఠీలకు తల పోటీలిచ్చి, గుళ్ళ దెబ్బలకు గుండెలనిచ్చి, సచ్చిన వారి త్యాగంపై వచ్చిన దేశం మన దేశం, స్వతంత్ర భారతదేశం. నడవండి నడవండి నడవండి, నడవండిక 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 నడవండి, చర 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 చక్రంలా ప్రగమిస్తూ నడవండోయ్ నడవండోయ్ నడవండోయ్. కడుపు నిండా తిండి లేక, కట్టుకోను బట్టలేక, నిరంతరం శ్రమించే నిర్భాగ్యపు టన్నలారా. ఆ నడవండిక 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 నడవండి, చర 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 చక్రంలా ప్రగమిస్తూ నడవండోయ్ నడవండోయ్ నడవండోయ్. దౌర్జన్యానికి సహనం అంటుంది, దాసోహం అంటుంది.